omsairam. శ్రీ సద్గురు సాయి లీలామృతంలోని నేటి పారాయణం ప్రార్థనం. చిదానంద సాంద్రాయ శాంతాయ తుభ్యం నమో విశ్వరచై హరచైత తుభ్యం నమో నంతలీలాయ కైవల్యభాసే నమో విశ్వబీజ ప్రసీదేశ సూనో. అజన్మాద్యమేయం పరబ్రహ్మ సాక్షాత్ స్వయం సంభవం రామమేవావతీర్ణం భవద్దర్శనాత్ సంపునీతః ప్రభోహం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ప్రస్తావన. మహారాజులు ఏ విధంగా అయితే పరిపాలనార్థం అనేకానేక కార్యాలకై అనేకు అనేకులను నియమిస్తారో సర్వ సర్వజగచ్చక్రవర్తి అయిన ఆ సర్వేశ్వరుడు కూడా అదేవిధంగా లోక పరి పరిపాలనార్థం కొందరు కొందరిని తన అంశాలతో జన్మింపచేస్తాడు. ముఖ్యంగా ఇరకాటాల బురకా వంటి ఈ తోలుతిత్తులోంచి జీవుడు సజీవ బహిర్గతుడై తననందుకునేలా చేయడానికి గాను శ్రీమద్ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినా saibaba వంటి అవతార పురుషులను, యోగులను, సిద్ధ సంకల్పులను మనకు ప్రసాదిస్తాడు. అందుకే మనం వారిని ఆరాధించినంత మాత్రం చేతనే భగవత్కృపకు పాత్రుడు కాగలుగుతాం. నిత్య నిరామయమైన ఈ ఆ అవ్యయత్వం తనను ఆరాధించే వారి ఆపదలను నివారించేందుకు గాను తరచూ వారిని శ్రీ బాబా వంటి సద్గురువుల వద్దకు పంపడము కూడా కద్దు. తద్వారానే శ్రీ బాబా భగవదంశోద్భవులని మనకు రుజువవుతుంది. ఇందుకొక నిదర్శనము చూద్దాం. తన పూజారిని శ్రీ శ్రీ సాయి వద్దకు పంపిన సప్తశృంగి దేవత. నాసిక్ జిల్లా వాణిలో సప్తశృంగి అనే ప్రసిద్ధ దేవాలయం ఉంది. కాకాజీ వైద్య అనేవాడు ఆ గుడి పూజారిగా ఉంటూ అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించేవాడు. కానీ ఎందువల్లనో అతను అనేక కష్ట నష్టాలకు గురై మనశ్శాంతిని కోల్పోయి మదనపడసాగాడు. అప్పుడు సప్తశృంగి దేవత అతనిని కలలో దర్శనమిచ్చి షిరిడీ వెళ్ళి saibaba కు శరణాగతి చేయి అని ప్రబోధించింది. ఆనాటికింకా శ్రీ సాయికి అంతగా ప్రఖ్యాతి కలగకపోవడం వలన షిరిడి అదేదో మారుమూల గ్రామం కావడం వలన ఆ పూజారికి షిరిడీ చేరే దారి కానీ శ్రీ బాబా యొక్క ఘనత కానీ తెలియక అమో అయోమయ స్థితిలో ఉండిపోయాడు. ఇంకిప్పుడు షిరిడీలో జరుగుతున్న వింతను చూద్దాం. శ్రీ బాబాకు ఆప్త భక్తుడైన శ్యామ వాళ్ళ ఇంటి ఇలవేల్పోయిన సప్తశృంగి దేవతకు శ్యామకు పసితనంలో జబ్బు చేసినప్పుడు అతనిని ఆ దేవత దర్శనానికి పంపుతానని అతని తల్లి మొక్కుకుంది. అది మరచేపోయారు. అనంతరం శ్యామ తల్లికి స్తనాల మీద తామర రావడంతో అది తగ్గితే అమ్మవారికి రెండు వెండి స్తవన స్తనాలను సమర్పిస్తామని మొక్కుకున్నారు. అది మర్చిపోయారు. ఆమె అవసాన దశలో ఆ రెండు మొక్కులు గుర్తు రావడంతో అవి తీర్చే భారం శ్యామ మీద పెట్టి అతని తల్లి కన్ను మూసింది. ఏటి సూతకాలు అవి పూర్తయ్యాక శ్యామ రెండు వెండి కుచాలను చేయించి తెచ్చి శ్రీ saibaba పాదాల వద్ద ఉంచి, భగవాన్, నాకు ఇలవేల్పువు ఇలువేల్పువు కూడా నువ్వే, దయచేసి ఇవి స్వీకరించి నా మొక్కు చెల్లుగట్టుకోమన్నాడు. కానీ శ్రీ సాయి అందులకు అంగీకరించలేదు. తన దర్శనానికై తపించే కాకాజీ వైద్యని షిరిడీ రప్పించుకునేందుకిదొక చక్కటి అవకాశం కదా. అందువల్ల శ్యామనే స్వయంగా వాణికి వెళ్ళి మొక్కు తీర్చుకొని రమ్మన్నారు. ఎంత విచిత్రం! అక్కడ తన పూజారినే శ్రీ బాబా వద్దకు పంపుతోంది ఆ సప్తశృంగి. ఇక్కడ తన ప్రియ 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 భక్తుడినే ఆ తల్లి దగ్గరకు పంపుతున్నారీ సద్గురువులు. దైవలీల అనూహ్యాలు కదా. షిరిడీ ఎక్కడ ఉందా, ఎలా వెళ్ళాలా, బాబాను ఎలా దర్శించాలా, తన బాధలెప్పుడు తీరిపోతాయా అని తపించిపోతున్నాడు. వాణిలో కాకాజీ వైద్య అంతలోనే అక్కడికి వెళ్ళాడు శ్యామ. మొక్కులు రెండూ సక్రమంగా తీర్చుకున్న అనంతరం కుశల ప్రశ్నల్లో శ్యామ షిరిడి నుండి వచ్చాడని తెలియగానే కాకాజీ ఆనందంతో కన్నీరు పెట్టుకున్నాడు. శ్రీ సాయి గురించి గ్రుచ్చి గ్రుచ్చి అడిగాడు. శ్యామ కూడా శ్రీ బాబా లీలలను విడమర్చి విడమర్చి మరీ వినిపించాడు. అనంతరం ఇద్దరూ కలిసి షిరిడి చేరారు. శ్రీ బాబా దర్శన మాత్రం చేతనే కాకాజీ వైద్యకు మనశ్శాంతి లభించింది. బుద్ధి స్థిమితపడింది. శ్రీ సాయి చరణాలపై పడి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ శరణాగతి కోరాడు. శ్రీ బాబా ఆజ్ఞ మీద పన్నెండు రోజుల పాటు షిరిడీలోనే ఉండి ఊది ప్రసాదాన్ని, దీవెనలను పొంది సంపూర్ణ స్వస్థతతో వాణికి మరలి వెళ్ళాడతను. ఇంతకంటే రుజువేం కావాలి శ్రీ saibaba భగవదంశోద్భుల అనడానికి? ఒకానొక దర్బారులో ఉన్నట్లుండి శ్రీ సాయి ఇలా బోధించసాగారు. ఆకలి కడుపు అన్నాన్ని కోరుతుందే గాని ఆత్మజ్ఞానాన్ని కోరదు. అది దేహ లక్షణం. ఉపవాసం వలన శరీరం శుష్కిస్తుంది. నీరసపడిన శరీరంతో ఆత్మానుభవం అసాధ్యం. కాబట్టి అమితాహారం లాగానే నిరాహారం కూడా ఆత్మక్షోభాకారకమేనని గుర్తించండి. అందుచేతనే నేను నా భక్తుల్ని హోలీ పండుగ నాడు కూడా ఉపవాసం చేయనీయను. అంత హఠాత్తుగా శ్రీ బాబా ఎందుకిలా ప్రకటించారో ఎవరికీ అర్థం కాలేదు. కానీ శ్రీ సాయి అలా చెప్పిన తర్వాత ఒకటి రెండు గడియలలోనే భక్తుడైన గోఖలే భార్య షిరిడీ వచ్చి శ్రీ బాబాను దర్శించి, ఈ హోలీ పండుగను పురస్కరించుకొని నీ పాదాల దగ్గర మూడు రోజులు ఉపవాసం ఉండేందుకు అనుమతించు అని కోరింది.
దర్బార్ వారికి ఉత్సాహం పెరిగింది. అంతకుముందే శ్రీ సాయి ఉపవాసాలు వద్దన్నారు. ఇప్పుడు ఈ భక్తురాలిలా కోరింది. శ్రీ బాబా ఏం జవాబు చెబుతారా అని అంతా ఉత్కంఠతో చూస్తున్నారు. అప్పుడు శ్రీ saibaba, నీ నిర్ణయాన్ని కనిపెట్టి ఇప్పుడు ఆ విషయం గురించే ప్రస్తావిస్తున్నానమ్మా. అంతటి అవసరం నీకేమొచ్చింది? దాదాభట్ ఇంటికి వెళ్ళి బొబ్బట్లు వేసి అతని కుటుంబానికి పెట్టి నువ్వు కూడా తిను అని చెప్పారు. ఆ మాటలకు శ్రీమతి గోఖలే కాస్తంత నిరుత్సాహపడింది. కానీ చిత్రమేమిటంటే రేపు లేదు ఎల్లుండే హోలీ అనగా దాదాభట్ భార్యకు ఇబ్బంది కలిగింది. ఆ ఇంటిలో వండి పెట్టేందుకు మరెవరూ లేకపోవడంతో గోఖలే భార్య ఆ ఇంట వంట చేసి వాళ్లకు పెట్టి తాను కూడా ఎంగిలి పడక తప్పలేదు. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.